హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel. Friends, ఈరోజు అయితే మన గార్డెన్లో వచ్చిన గోంగూరతో మనం గోంగూర పచ్చడి అయితే చేసుకున్నామండి. నాకు చాలా ఇష్టం గోంగూర పచ్చడి అంటే. అది అమ్మ చేసినప్పుడైతే చాలా బాగుండేది. ఒకప్పుడు మా అమ్మ బాగా చేసేది పచ్చడి. ఈరోజు అయితే తను చేయడానికి అవైలబుల్గా లేదు కాబట్టి నేను పెద్ద దాని మీద మీద కానీ ఏంటంటే ఇప్పుడైతే నేను ఆమె చేసినంత బాగా అయితే చేయలేం కానండి, మనకు తెలిసిన పద్ధతిలో అయితే మనం చేసుకోవచ్చు. జస్ట్ చిన్న కొంచెం అవగాహన ఉంటే చాలండి, ఎలా చేయొచ్చు అంటే వంట మీద అవగాహన ఉంటే చాలు. ఇప్పుడు సాఫ్ట్వేర్ వీళ్ళు చదువుకుంటున్న వాళ్ళందరూ కూడా, జాబ్ చేస్తున్న ప్రతి పర్సన్ కూడా వాళ్ళు చక్కగా వంట నేర్చుకుని చేసుకుంటున్నారు. ఇదివరకు అయితే చేసేవారు, ఇప్పుడు ప్రతి వ్యక్తి వంట చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు. ఫస్ట్ చూసారు కదండి, ఇక్కడ గోంగూర మన గార్డెన్లో పెంచిన గోంగూర అన్నది. సో ఇక్కడ ఏంటంటే మన గార్డెన్లో మనం పెంచుకున్నప్పుడు ఏంటంటే మనకు దాని మీద ఎటువంటి ఫెర్టిలైజర్ మనం వాడం కాబట్టి వీలైనంత వరకు పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో మనం పెంచుకుంటాం. సో అప్పుడు మనకేంటంటే దాని మీద ఒక హ్యాపీ, మన చేతులతో మనం పెంచుకున్నప్పుడు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా మనకి ఏదైనా సరే. సో అట్లాగే నేను కూడా ఇక్కడ మన దగ్గర అవైలబుల్గా చాలా వరకు ఏంటంటే ఇక్కడ నేను మన గార్డెన్లో నేనే పెంచుకుంటాను. అవైలబుల్ కానప్పుడు బయట తెచ్చుకుంటాను తప్పదు, కానీ అంటే మన ముందు వీలైనంత వరకు అయితే నేను ఇక్కడ పెంచుకుంటూ వెళ్తాను. సో మనకేంటంటే ఇది ఒక 6 మంత్స్ గ్యారంటీగా వస్తుంది మనకి గోంగూర అన్నది. ఒక్కసారి విత్తనాలు చల్లితే మనకి కంటిన్యూగా 6 మంత్స్ వస్తూనే ఉంటుంది. సో అప్పటికప్పుడు కోసం ఫ్రెష్ గోంగూర ఏంటంటే మనకి చాలా తొందరగా మగ్గిపోతుంది. సో ఇక్కడ అదే చేస్తున్నాను. సో ఇదంతా కూడా మిక్సీ, రోలు ఇలాంటివన్నీ కూడా యూజ్ చేయకోకుండా, ఆయుధాలు వాడకుండా జస్ట్ మన ఇంట్లో ఉన్న మగ్గిపోయిన దాంతో జస్ట్ మగ్గిన తర్వాత జస్ట్ కొంచెం రఫ్ చేస్తున్నారు అంతే. దీనికి పెద్ద ప్రాసెస్ అవసరం లేదు. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం ధనియాలు అవన్నీ కూడా ఎక్కువ యూజ్ చేస్తాను నాకు. ఎందుకంటే ఒకసారి ఒక ఎవరు తెలియని ఒక పర్సన్ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు ఒక 5 years back అనుకుంటా, వాళ్ళు ఫస్ట్ టైం నేను గోంగూర పచ్చట్లో ధనియాలు వేసి తింటే చూశాను. ధనియాలు చాలా టేస్ట్ అనిపించింది నాకు. అది అప్పటి వరకు నేను తినలేదు గోంగూర పచ్చట్లు ఎప్పుడు కూడా. బట్ ఆనియన్ కాంబినేషన్ రెండు బాగుంటుంది. ఓ పక్కన రైస్ అయితే ఉడుకుతుంది కదండి ఇది. సో మనకేంటంటే వేడి వేడి అన్నంలో మన గోంగూర పచ్చడి కనిపిస్తే కేవలం ఈ గోంగూర పచ్చడి గురించి నేను ఇంకా రైస్ వండుకు తింటున్నాను. ఎందుకంటే మామూలుగా అయితే రైస్ ఆ టైంలో వండే పరిస్థితి కాదు. కానీ ఏంటంటే మనకు ఆ పచ్చడి చూస్తే టెంప్టింగ్ అయిపోతాం కాబట్టి అప్పటికప్పుడు దానికోసం అని చెప్పి నేనైతే రెడీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు అదైతే అయిపోయింది. ఒక ఆనియన్ కోసి పక్క పెట్టేశారు. మనం ఇక్కడ చూడబాకండి మీరు, ఇదే గోంగూర వేయించిన పాన్లోనే నేను కొంచెం తిరుగుమాత కూడా పెట్టేసుకుంటున్నాను దాంట్లో. సో ఎందుకంటే మళ్ళీ దానికి ఒక బౌల్ తీసి దాన్ని కడిగి దాన్ని క్లీన్ చేసి ఇదంతా చేయడం కంటే హ్యాపీ దాని మీద గోంగూర కాబట్టి మళ్ళీ దాంట్లోనే దాన్ని తిరుమాత పెట్టేస్తున్నారు. సో పోపు అయితే వేస్తున్నాం. బట్ ఈ వారం ఈ మంత్లో అయితే ఫిబ్రవరి మంత్లో మనకు వచ్చేసి నేను ఇది చూసుకున్నానంటే వీక్లీ రిపోర్ట్ వస్తుంది కదా, మంత్లీ రిపోర్ట్ వస్తుంది కాబట్టి ఫస్ట్ టైం నేను అది రివీల్ చేద్దాం అనుకుంటున్నాను మీకు. సో ధనియాలు చూసారు కదా, ధనియాలు అనేది చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చట్లో. చూసారు కదా, చాలా టేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇది ఎప్పటి నుంచి నేను ఎప్పుడు తిన్నా సరే ఇది అలా గోంగూరలో తప్పనిసరిగా నేను ఆ ధనియాలు అయితే యూజ్ చేస్తున్నాను. దానివల్ల మన హెల్త్కి మంచిది, టేస్ట్, ఫ్లేవర్ అండ్ మనం నములుతున్నప్పుడు ఆ ధనియం మన పంటి కింద పడినప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది అది అవునా కాదా అన్నది. సో నాకేంటంటే కొంచెం గోంగూర కనిపిస్తే గోంగూర కూర కానీ గోంగూర పచ్చడి కానీ బాగా ఇష్టం. రోజు ఉన్న తింటాను, అంత ఇష్టం మనకి. జనరల్గా గోంగూర ఆంధ్ర వాళ్ళందరికీ ఎక్కువ ఇష్టమేనండి, ఎవరికైనా తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎక్కువ మనం యూజ్ చేస్తాం గోంగూర కనపడితే. సో లాస్ట్ మంత్ ఏంటంటే నేను రిపోర్ట్ వచ్చినట్టు చూసుకుంటే ఫిబ్రవరి మంత్లో నేను పెద్దగా అయితే వీడియోస్ ఈ మధ్య పెడతలేదండి, చాలా వరకు తగ్గించేసాను. ఓన్లీ ఒక 5 వీడియోస్ పెట్టుంటా లాస్ట్ మంత్లో ఫిబ్రవరిలో, అంతే. నాకు కుదరలేదు పెడతానికి వీడియోస్, అసలు వీడియోస్ చేయట్లేదు నాకు కుదరక. సో దానివల్ల ఏంటంటే చాలా తక్కువ వీడియోస్ పెట్టాను. షార్ట్స్ అయితే అప్పుడప్పుడు పెట్టుకుంటూ వెళ్తా, అన్నీ పెడతాను, డివిజనల్ పెడతాను, మామూలుగా ఇంట్లో మామూలుగా పెడతాను, మొక్కలే పెడతాను, ఫుడీస్ వీడియోస్ పెడతాను, ఏదో ఒకటి పెడతా ఆ టైంకి ఏదో ఉంటే అది వీడియోస్ అయితే. సరే ఓన్ వాయిస్ అయితే ఎక్కువ ఇవ్వడం నాకు కుదరట్లేదు, అందువల్ల నేను ఎక్కువ సాంగ్స్ ఏదో పెట్టేస్తా, ఆ సిచ్యువేషన్ దగ్గర నేను పెట్టుకుంటూ వెళ్ళిపోతా ఉంటున్నాను. సో ఓన్ వాయిస్ ఇవ్వండి అని చెప్పి నన్ను అడిగారు కొంతమంది, కానీ ఓన్ వాయిస్ ఇవ్వడానికి కొన్నిసార్లు అవ్వదండి, పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ అనేది చాలా టైం పడుతుంది, అంత టైం మనకు లేదు వీడియో ఎడిటింగ్ చేయడానికి ఒక్కొక్కసారి. సో పాసిబుల్ అయినప్పుడల్లా నేను చేసుకుంటూ వెళ్తాను. ఇంకా అనుకుంటున్నా చేద్దాం 90% ఓన్ వాయిస్తోనే ఎడిటింగ్ చేసి పెడదాం అనుకుంటున్నారు. సో లాస్ట్ మంత్లో అయితే మనకి సుమారు 6000 లైక్స్ ఎంత వచ్చినాయండి నాకు తెలిసి. ఏంటంటే మనం పెట్టిన వీడియోస్కి షార్ట్స్కి అది నాకు ఎక్కువ హ్యాపీ అనిపించింది. అట్లా షేర్స్ కూడా 250 నుంచి 300 షేర్స్ ఎంత వెళ్ళినట్టున్నాయండి. ఇక కామెంట్స్ అంటే తక్కువ వస్తాయి, ఎందుకంటే కామెంట్ ఎక్కువ నేను ఎక్కువ పెట్టరు, నేను కూడా దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు కామెంట్స్ మీద. సో నచ్చిన వాళ్ళు పెడతారు, లేకపోతే లేదు. బట్ ఒక మంత్లో మనకు అంత షేర్స్ అంత లైక్స్ అనేది నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను దాని మీద నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాది మానిటైజేషన్ అయిపోయింది ఛానల్లో, అండ్ ఒక $8 పడి ఉన్నాయి. నాకు స్పీడ్గా గ్రోత్ అవ్వాలని ఉంది, కానీ నాకు వర్క్ చాలక నేను దాని మీద దృష్టి పెడతలేదు, టైం చాలక. సో నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. 1 మంత్లో మనకి అంత లైక్స్ అంత ఇది ఉన్నాయా, షేర్స్ ఉన్నాయా అనేది. సో హ్యాపీ, మనకు వచ్చినంత వరకు దానికైతే నాకు హ్యాపీగా అనిపించింది. తర్వాత వచ్చేసి ఇంకా ట్రై చేద్దాం, ఇంకా ఇంకా నేను ట్రై చేస్తాను, మ్యాక్సిమం పెడతగా ట్రై చేస్తాను, వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మన దగ్గర ఏది ఉంటే అది, ఏ వీడియో ఉంటే ఆ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తారు కదా మీరు గోంగూర శనగపప్పు. సో అసలు నిజం చెప్తున్నారండి, నాకు గోంగూర అని కనిపిస్తే చాలు మస్ట్ లైక్ అంతే, నాకు చాలా ఇష్టం అది గోంగూర పచ్చడి అన్నా గోంగూర కూర అన్నా. సో దాన్ని ఉన్నదాన్ని పాడు చేయకోకుండా రెండు రకాలుగా అయితే వండి పెట్టుకున్నాం అక్కడ. సో ఫైనల్గా ఏంటంటే తెలిసిందే కదా మనకి, ఆంధ్ర వాళ్ళు ఎవరైనా సరే తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా పచ్చడి చేసిన తర్వాత కంపల్సరీ లాస్ట్లో కొంచెం మనం దాన్ని అన్నం పెట్టుకుని కలుపు తింటాం. అది మనందరికి హ్యాబిట్. అది ప్రతి ఒక్కళ్ళు పాత వాళ్ళు, ఈ తరం వాళ్ళు కాదు పాత తరం వాళ్ళందరూ కూడా అలాగే తింటారు. అది బాగా మనందరికీ తెలిసిన విషయం కదండి అంతా కూడా. సో నేను కూడా అదే పని చేశారు. ఫైనల్గా టేస్ట్ అయితే సూపర్, నేను చెప్తాను ఎందుకంటే మీకు చూస్తున్న అర్థమవుతుంది. గోంగూర పచ్చడి అనేది ఎవరైనా ఇష్టపడతారు. నేను తింటమే కాదు, అమ్మకి నాన్న కూడా పక్కన ఉంటే వాళ్ళకి కూడా పెట్టాను. మా అమ్మ నేను అడిగాను ఎలా ఉంది టేస్ట్ అని అడిగాను. సో తను ఒకటే చెప్పింది, చాలా బాగుంది. కానీ ఆ వంతలో నేను చేయలేను కూడా, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఒకప్పుడు మా అమ్మ వంట చేసిందంటే సూపర్గా చేసేది బాగా. సో ఇప్పుడు ఏంటంటే తను <laughs> టేస్ట్ చెప్పడం వరకే చెప్పగలదు, తను చేయలేదు ఇక. సో అందువల్ల మా నాన్న కూడా పక్కనుంటే నాన్న నీకు కూడా పెట్టినా అని అడిగితే సో నాకు వద్దు నాన్న అన్నాడు. ఎందుకంటే నాన్నకి అది ఆ టైంలో గోంగూర తినకూడదు. సో కాబట్టి ఏంటంటే దానివల్ల నాకు వద్దు అన్నాడు. నేనైతే చక్కగా వాళ్ళిద్దరు కూడా చెరొక ముద్ద పెట్టాను. ఎందుకంటే మనం చిన్నప్పుడు వాళ్ళు మనకు పెట్టారు కదండి, చిన్నప్పుడు మనం వాళ్ళని చూసినప్పుడు మనం కూడా అలాగే చూడాలని నాకు తెలిసిన అలాగే చేస్తాను నేను. సో మా నాన్న తినకూడదు కాబట్టి వద్దు అన్నాడు. సో ఫైనల్గా అయితే నేను టేస్ట్ చేసా, టేస్ట్ చేసి సూపర్ అండి.